ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ప్రతిబంధ రహిత ఆత్మ ప్రబోధ జ్ఞాన సిద్ధ్యర్థం నిష్కామ కర్మయోగ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతిక నవ నవ జనిత తాపత్రయ నివృత్త్యార్థం ఆరోగ దృఢ గాత్రాథ సిద్ధ్యర్థం సర్వారి వడి చలవడి ముద్దలతో
ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ప్రతిబంధ రహిత ఆత్మ ప్రబోధ జ్ఞాన సిద్ధ్యర్థం నిష్కామ కర్మయోగ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతిక నవ నవ జనిత తాపత్రయ నివృత్త్యార్థం ఆరోగ దృఢ గాత్రార్థ సిద్ధ్యర్థం వడిచెలవడి ముద్దలతో
ఉడుములు ఉండ్రాళ్లతో వడి చలవడి ముద్దలతో
ఉడుములు ఉండ్రాళ్ళతో వడిచెల ఉండ్రాళ్ళతో
ప్రేమ మీద అర్పించెద శ్రీ గజానన.
ప్రేమ మీద కనిపించద శ్రీ గజానన.
ప్రేమ మీద అర్పించెద శ్రీ గజానన.
ప్రేమ మీద కనిపించద
శ్రీ గజానన శ్రీ గజానన
శ్రీ గజానన
శ్రీ గజానన శ్రీ గజానన
శ్రీ గజానన శ్రీ గజానన.
నాయక వినాయక వెగమెరవయ్యా.
నాయక వినాయక
తామసమని గుణము తీసి తరచి
చేసినాము.
తామసమని గుణము తీసి తరచి చమరు చేసినాము.
తామసమని గుణము తీసి తరచి చమరు
చేసిన
కామక్రోధ గుణములకై వత్తిని వెలిగించినాము.
కామక్రోధ గుణములకై వత్తిని వెలిగించినాము.
కామక్రోధ గుణములకై వత్తిని వెలిగించినాము.
వత్తిని వెలిగించినాము.
భక్తిని వెలిగించినాము.
నిరాకార నిరంజన నీకు హారతి.
నిరాకార నిరంజన నీకు హారతి.
వేములవాడ రాజన్న మంగళహారతి.
వేములవాడ రాజన్న మంగళహారతి.
జానకంపేట స్వయంభు లింగేశ్వర మంగళహారతి.
జానకంపేట లింగేశ్వర మంగళహారతి.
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 నిరాకార నిరంజన నీకు హారతి.
నిరాకార నిరంజన నీకు హారతి.
మాయానే తెరను తీసి మల్లెమాల వేసినాము.
మాయానే తెరను తీసి మల్లెమాల వేసినాము.
మాయానే తెరను లలితానామధేయస్య నరసవ్వ నామధేయస్య, రచనా నామధేయస్య, రోహిత్ నామధేయస్య, రాహుల్ నామధేయస్య అస్మాకం మిగతా మీరందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు అనుకోండి.
నేను దాన్ని ఖతర్నాక్ రచన, రోహిత్, రాహుల్,
స్వామి
ఇంటి వంశోద్భవస్య రాజేశ్వర నామధేయస్య, వసంతరాయ నామధేయస్య, రవి నామధేయస్య, సుభాష్ నామధేయస్య, రక్షిత్ నామధేయస్య, రవీంద్ర నామధేయస్య, రాఘవేంద్ర చిన్నక్క నామధేయస్య, రాజేశ్వర నామధేయస్య, రచిత నామధేయస్య, రాహుల్ నామధేయస్య
డైరెక్ట్ ఒత్తి పట్టుకో, ఒత్తి పట్టుకో, ఒత్తి పట్టుకోద్దు, ఇటు ఒత్తి పట్టుకోవాలి అంతే. మార్కండే, మల్లేష్, లలిత, నవీన్ కుమార్, రాధిక, రాధిక, సాత్విక, శివాంశ్, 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 శివాంశ్.
మార్కండేయ గోత్రోద్భవస్య మల్లేష్ నామధేయస్య, లలితా నామధేయస్య, నవీన్ కుమార్ నామధేయస్య, రాధికా నామధేయస్య, సాత్వికా నామధేయస్య, శివాని నామధేయస్య, శివాంశు నామధేయస్య, పసుపులేటి గోత్రోద్భవస్య
పసుపులేటి, ఉప్పు పోసాని, పోసాని, సాయమ్మ, శ్రీనివాస్, నవనీత, సాకేత్,
పోసాని నామధేయస్య, సాయమ్మ నామధేయస్య, శ్రీనివాస్ నామధేయస్య, నవనీత నామధేయస్య, సాకేత్ నామధేయస్య, దేవాంశ నామధేయస్య,
దేవాంశ్,
విన్నానా మీరు?
రిషాన్వి నామధేయస్య, రిషితా నామధేయస్య,
ఇంకా మొల్ల.
ఎంకమూల గోత్ర గట్టిగా చెప్పు. ఆ ఎంకమూల గోత్రోద్భవస్య రాజమణి నామధేయస్య, పోషెట్టి నామధేయస్య, రవీంద్ర నామధేయస్య, రంజిత్ నామధేయస్య, రాజన్న నామధేయస్య, సాయమ్మ నామధేయస్య, రాజు నామధేయస్య, సవితా నామధేయస్య, రచన నామధేయస్య, రమ్య నామధేయస్య, సాయమ్మ నామధేయస్య. పెద్దగా ఉన్నది జాబితా. ఇవన్నీ తీసి ఒక దాంట్లో వేయండి పసుపు కుంకుమ.
దీపాలలో వాడవద్దు.
నా నువ్వే కదా కూర్చుంటది, మీరిద్దరు రండి, రమ్మని అందరినీ కూర్చోమని.
ఆ సాములు సుక్కున్నారు ఇద్దరు. వాళ్ళు తానం చేస్తురా వచ్చేరా చూడు.
మీరైతే కూర్చోండి, స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇంకిద్దరా? ఏడున్నారు? పెట్టేసాను రోడ్లో. మీరు అంతవరకు కూర్చోండి, మనం స్టార్ట్ అంటే వచ్చినాక స్టార్ట్ చేద్దాం. కానీ ఎంతవరకు ఇవన్నీ గంధం విభూతి ఇవన్నీ మెట్లు కర్పూరం ఇవన్నీ ఇప్పేసేయండి.
ఇది ఈ లింగం మా పాప.
అలా అలా ఇగో ఇట్లా అన్నం చాలు చేయంగా నువ్వు ఎప్పుడైనా లేపచ్చు నేను.
ఓం నమః ఓం నమః ఓం నమస్తే సాములు. దీక్ష తీసుకోండి.
కర్పూరం ముట్టించి.